Siddipet జిల్లా కొండపాక మండలం వెలికట్ట గ్రామంలో భోగి పండుగ సందర్భంగా మాజీ ఉపాధ్యాయులు కీర్తిశేషులు గూడ మల్లారెడ్డి జ్ఞాపకంగా అతని సతీమణి సరోజమ్మ కుమారుడు మహేందర్ రెడ్డితో కలిసి రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొని గ్రామ పంచాయతీ ఆవరణలో అందమైన రంగవల్లులు వేశారు. అనంతరం ముగ్గులను పరిశీలించి ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. గత 3 సంవత్సరాల నుండి ఇలాంటి కార్యక్రమాలు గ్రామంలో ఏర్పాటు చేయడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. కాగా పోటీల నిర్వహణకు కృషి చేసిన రాజు, ప్రభాకర్లను మహేందర్ రెడ్డి దంపతులు అభినందించారు.
గూడ మల్లారెడ్డి తన వర్ధంతి సందర్భంగా జ్ఞాపకార్థంతో ఈ కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ప్రథమ వర్ధంతి సందర్భంగా కొండపాక మండలంలో వాలీబాల్ క్రీడా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి వెలికట్ట గ్రామ పంచాయతీ యందు యువకులకు క్రికెట్ మరియు వాలీబాల్, అదేవిధంగా గ్రామ ఆడపడుచులకు సంక్రాంతి ముగ్గుల పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. తృతీయ వర్ధంతి సందర్భంగా మా వెలికట్ట గ్రామ పంచాయతీ యందు మరి మల్లారెడ్డి గారి యొక్క ద్వితీయ పుత్రుడైనటువంటి మరి గూడ మహేందర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ఆడపడుచులు, యువకులు, గ్రామ పెద్దలు అందరూ చక్కగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మాకు మల్లారెడ్డి సారు చాలా కష్టపడి, ఎంతో కష్టపడి కూలి పోయి నాలుగు పోయి ఒక ఉపాధ్యాయునిగా వెదిగిండు. వెదిగి కూడా ఆయన ఎంతో సేవ చేసి మా ఊర్లో ఎవరికి ఆపద పడ్డా ఒక భగవంతుని లెక్క వచ్చి ఆదుకును, పైసలు ముందుగా ఇస్తుండే, తర్వాత తీసుకుంటే మాకు ఆయన ఒక దేవుని లెక్క సమానము. ఆయన మరణించడం మాకు ఎంతో బాధాకరంగా ఉన్నది. ఆయన ప్రథమ వర్ధంతి, రెండవ వర్ధంతి ప్రతి సంవత్సరం చేస్తాం. ఈసారి మూడో వర్ధంతి ఆయన కుమారులకు కూడా మహేందర్ రెడ్డి బ్రహ్మాండంగా చేస్తుండు. ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆయన మా గ్రామంలో పుట్టడం మా యొక్క అదృష్టము. మా ఊరు ప్రతిష్ట ఇంతవరకు ఆయనతోటే ప్రతిష్టలు పెడుతున్నాయి. ఆయన దేనిలాగా దానిగా గొంతుగా మారుస్తుండే, పిచ్చుక లెక్క, కుక్క లెక్క, నక్క లెక్క అన్ని ఎన్నో విధాలుగానే మా ప్రోగ్రామ్ చేస్తుండే. ఆ సారు మాకు ఎంతో దేవునితో సమానము. ఆయన వర్ధంతి ప్రతి సంవత్సరం మేము జరుపుకోవాలని మా గ్రామ ప్రజల యొక్క విన్నపం.